శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మహాశివరాత్రి రోజున చేయవలసినటువంటి పనులు మరియు చేయకూడనటువంటి పనులను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చూసే ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. హిందువులు జరుపుకునే ముఖ్యమైనటువంటి పండగలలో మహాశివరాత్రి ఒకటి. ఈ పర్వదినాన్ని పరమశివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజుగా ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. అందుకని ఈ పవిత్రమైనటువంటి రోజున మహాశివుణ్ణి నిష్టగా పూజిస్తే పాపాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని భక్తుల యొక్క నమ్మకం. అలాగే ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తారు. ఈ సంవత్సరం శివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం వస్తుంది. కృష్ణపక్షం చతుర్దశి తిథి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషంలకు ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషంలకు ముగుస్తుంది. మహాశివరాత్రి రోజున నిశితకాల పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. అందువలన మహాశివరాత్రి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరున జరుపుకుంటారు. శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ మహాశివరాత్రి నాడు చేయాల్సినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. మహాశివరాత్రి నాడు చేయాల్సిన పనులు. శివరాత్రి రోజున బ్రహ్మ ముహూర్తంలో అంటే సూర్యోదయానికి రెండు గంటల ముందుగానే నిద్రలేవాలి. ఆ తర్వాత తలస్నానం చేసి శుభ్రమైనటువంటి దుస్తువులు ధరించాలి. వీలైతే తెలుపు రంగు బట్టలని ధరించటం చాలా ఉత్తమం. స్నానం చేశాకే పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. గుమ్మానికి పచ్చని తోరణాలు కట్టాలి. పూజా మందిరంలో ముగ్గు వేసి పుష్పాలు చల్లాలి. శివుని చిత్రపటాలు, లింగాకార ప్రతిమలను నీటితో కడిగి గంధం పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి. మారేడు పత్రి, తెలుపు రంగు పుష్పాలతో శివయ్యకు అర్చించాలి. అరటిపండు, జామకాయతో పాటుగా పొంగలి నైవేద్యం పెట్టాలి. మహాశివరాత్రి రోజున బ్రహ్మచర్యం పాటించండి. పూజని చేసేటప్పుడు శివ అష్టోత్తరము, శివ పంచాక్షరి మంత్రములను జపిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రతీతి. ఆ రోజంతా కూడా నిష్ఠతో ఉపవాసం ఉండి శివ పురాణము, శివారాధన చేస్తే మరుజన్మ అనేది లేక మోక్షాన్ని పొందుతారు అని పురాణాలు చెప్తున్నాయి.
శివరాత్రి సాయంత్రం ఆరు గంటల నుంచి మరుసటి రోజు ఆరు గంటల వరకు జాగరణ ఉండి శివుణ్ణి స్మరించిన వారికి కైలాసవాసం దక్కుతుంది అని అంటారు. ఆ ఒక్క రోజున దీపారాధనకు నువ్వుల నూనెతో పాటుగా ఐదు వత్తులు వేస్తే మంచిది. అలాగే శివరాత్రి రోజున చేసిన దానం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక రోజంతా భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణతో గడపాలి. అంతేకాకుండా తక్కువ ఆహారం తీసుకుంటూ ఉపవాసం ఉండటం శ్రేయస్కరం. అయితే ఉపవాసం ఉండే ముందుగా మీ ఆరోగ్యం ఎలా ఉందో చూసుకోండి. ఎందుకంటే ఆ రోజు డైట్ అనేది మారుతుంది కాబట్టి అది ఆరోగ్యం పైన ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమైనా సమస్యలు ఉంటే వైద్యుడి సలహా మేరకు ఉపవాసం ఉండటం అనేది చాలా మంచిది. ఇక ఉపవాసం చేసేవారు పాల ఉత్పత్తులు, మొక్కజొన్న, పండ్లు వంటి కొన్ని ఆహారాలను తినవచ్చు. అయితే సూర్యాస్తమయం తర్వాత అంటే జాగారం చేసే సమయంలో ఎలాంటి ఆహారము తీసుకోకూడదు. శివరాత్రి నాడు పరమశివుణ్ణి పూజించటానికి సమీపంలోని శివాలయానికి వెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లో శివలింగం ఉంటే అక్కడ అయినా సరే ఆరాధించవచ్చు. శివయ్యకు పాలు, పాల ఉత్పత్తులు అంటే చాలా ఇష్టం అని చెప్తారు. కాబట్టి మహాశివరాత్రి నాడు పగలు రాత్రి శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. పెరుగు, తేనె, నెయ్యి కూడా అభిషేకం చేయవచ్చు. దత్తూర పువ్వులు, బిల్వపత్రం, పండ్లు, చందనాన్ని పరమశివునికి సమర్పించాలి. మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండేవారు ఆ రోజంతా శివమంత్రాలని పఠించాలి. అందులో అత్యంత శక్తివంతమైనటువంటి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు ఈ మంత్రాన్ని జపించాలి. ఉపవాసం ఉండేవారు రాత్రి జాగరణ చేసి పరమశివుణ్ణి పూజించాలి. మహాశివరాత్రి నాడు నెయ్యితో అభిషేకం వలన శివుడు ప్రసన్నుడు అవుతాడు. అంతేకాకుండా ఈ రోజున నెయ్యిని దానం చేయటం వలన ఇబ్బందులను దూరం చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఏ రకమైనటువంటి సమస్య లేదా ప్రతికూల శక్తి ఉంటే అది కూడా తొలగించబడుతుంది. మహాశివరాత్రి నాడు శివునికి పాలతో అభిషేకం చేయటం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఎవరి జాతకంలోనైనా చంద్రుడు బలహీనంగా ఉంటే మహాశివరాత్రి నాడు పాలు దానం చేస్తే బలహీన చంద్రుడు బలవంతుడై మానసిక ప్రశాంతత పొందుతారు అని విశ్వాసం. మహాశివరాత్రి రోజున నల్ల నువ్వులను దానం చేయండి. నల్ల నువ్వులను దానం చేయటం వల్ల పూర్వీకులు సంతోషిస్తారు. పితృదోషం కూడా తొలగిపోతుంది. ఈ రోజున నల్ల నువ్వులను దానం చేయటం వల్ల ఎప్పటి నుండో వాయిదా పడుతున్నటువంటి పనులు కూడా పూర్తి అవుతాయి. మహాశివరాత్రి నాడు పేదవారికి బట్టలు దానం చేయటం వల్ల జీవితంలో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. రుణ విముక్తి లభిస్తుంది. శివుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మహాశివరాత్రి రోజున శివుణ్ణి పూజించేటప్పుడు శివలింగానికి తేనెతో అభిషేకం చేయటం చాలా శ్రేయస్కరం. తేనెతో అభిషేకం వల్ల భక్తుల జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోయి శివుడి అనుగ్రహం లభిస్తుంది. శివరాత్రి నాడు పెరుగుతో శివుడికి రుద్రాభిషేకం చేయటం వల్ల ఆర్థిక రంగంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. శివునికి చెరుకు రసంతో అభిషేకం చేయటం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుంది. జీవితంలో ఎప్పుడు కూడా డబ్బుకు లోటు అనేది ఉండదు. శివునికి పూజ చేసే సమయంలో ఓం పార్వతీ పతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల జీవితంలో దేనికి లోటు ఉండదు. శివ పూజకు బిల్వపత్రం చాలా ముఖ్యం. ఈరోజు బిల్వపత్రం, పాలు, పుష్పాలు, పండ్లు, చందనం సమర్పించాలి. ఇలా చేస్తే పూజ చేసే వారిపైన శివుని యొక్క అనుగ్రహం ఉంటుంది. శివుడు నిరాడంబరుడు. ఇతరులకు సేవ చేస్తే చాలా తొందరగా అనుగ్రహిస్తాడు. శివరాత్రి రోజున బీదవారికి, నిరుపేదలకు సహాయం కోసం ఎదురుచూస్తున్న వారికి పప్పు ధాన్యాలు, పాలు, పండ్లు, బియ్యం వంటి నిత్యవసరాలు దానం చేయాలి. ఇలా చేస్తే జీవితంలో దేనికి లోటు ఉండదట. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, ఇంట్లో డబ్బు కొరత ఎదుర్కొంటున్నవారు ఇలా పేదలకు దానం చేయటం వల్ల వారి ఆర్థిక పరిస్థితి బలపడి జీవితంలో పురోగతి లభిస్తుందట. మహాశివరాత్రి నాడు బొటనవేలికి మించని ఒక చిన్న పాదరస శివలింగాన్ని తీసుకువచ్చి ఇంటి పూజా మందిరంలో ప్రతిష్టాపన చేయండి. శివరాత్రితో మొదలుపెట్టి ప్రతినిత్యం దీన్ని పూజించండి. ఈ పరిహారంతో మీ ఇంట్లో ఉండే దారిద్ర్యం సంపూర్ణంగా తొలగిపోతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఈ నివారణతో మీ ఇంట్లో సుఖ సంతోషాలతో పాటుగా ధనప్రాప్తి కూడా పెరుగుతుంది. జీవితంలో ఆర్థిక కొరత మీకు సంభవించదు. మహాశివరాత్రి రోజున మీరు బొటనవేలికి మించని స్ఫటికలింగాన్ని తీసుకొచ్చి ఆరాధించవచ్చు. ఇంటి పూజా మందిరంలో ప్రతిష్టాపన చేసి నీరు, పెరుగు, పాలు, నెయ్యి, తేనె, చక్కెరలతో అభిషేకం చేయండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఉద్యోగం లేదా వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది.
పదోన్నతులు, పురోగతిని సాధిస్తారు. హనుమంతుడిని శివుడి అంశగా, ఆయనలో భాగంగా భావిస్తారు. శివరాత్రి రోజున హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా ఆ పరమేశ్వరుడు సంతోషిస్తాడు అని నమ్ముతారు. ఆయన కృపతో భక్తుల కష్టాలు అన్నీ అధిగమించవచ్చును అని చెప్తారు. అంతేకాకుండా చేపట్టినటువంటి పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని విజయవంతంగా పూర్తి చేస్తారు. శివరాత్రి రోజున ఏదైనా బిల్వ వృక్షం క్రింద నిలుచొని పాయసం కానీ లేదా నెయ్యిని కానీ దానం ఇవ్వండి. ఇలా చేయటం వల్ల వారికి మహాలక్ష్మి ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం, ఆశీర్వాదం పొందుతారు అని విశ్వసిస్తారు. అంతేకాకుండా అలాంటి వారు జీవితాంతం సుఖాలను అందుకుంటారు. అన్ని పనుల్లోనూ విజయాన్ని సాధిస్తారు. మీరు చేపట్టినటువంటి పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని తిరిగి పూర్తి చేస్తారు. కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఉద్యోగం రాదు. అలాగే ఇంకొంతమంది వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటారు. ఇలాంటి వారు తమ వ్యక్తిగత జీవితంలో విజయాన్ని సాధించాలి అంటే మహాశివరాత్రి నాడు శివాలయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ పదకొండు మట్టి దీపాలను వెలిగించాలి అని పండితులు చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోతాయని అంటున్నారు. మహాశివరాత్రి రోజున అవసరమైన వారికి ఆహార ధాన్యాలు, డబ్బుని దానం చేయండి. పేదలకు దానం చేయటం ద్వారా పాపాలన్నీ నాశనం అవుతాయి. అంతేకాకుండా అక్షయ పుణ్యప్రాప్తి కలుగుతుంది అని శాస్త్రాల్లో ప్రస్తావించారు. కావాలనుకుంటే ఈ రోజున మీరు శివాలయానికి వెళ్ళి చక్కెరని కూడా దానం చేయవచ్చు. జీవితంలో వచ్చేటటువంటి కష్టాలన్నింటి నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే చేయకూడనటువంటి పనులు: దేవదేవుడికి తులసి ఆకులని అస్సలు సమర్పించకూడదు. మహాశివరాత్రి రోజున బియ్యము, గోధుమలు, పప్పుధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు లాంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండండి. మహాశివరాత్రి రోజున నల్లని దుస్తులని ధరించకండి. పొగాకు, మద్యానికి దూరంగా ఉండాలి. శివలింగానికి ఎప్పుడూ కుంకుమని అర్పించవద్దు. శివరాత్రి రోజున మాత్రమే కాకుండా సాధారణంగా కూడా కుంకుమని ఎప్పుడూ అర్పించవద్దు. బియ్యము, గోధుమలు లేదా పప్పులతో చేసినటువంటి ఆహార పదార్థాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు, మాంసాహారం తీసుకోకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. హర హర మహాదేవ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.